సో ఈ మైక్ని కనిపెట్టింది ఎవరో తెలుసా మీకు? నేను కూడా ఇందాకే చూసా, నాకు కూడా తెలుసు, గూగుల్లో చూసా. ఎమీలే అంట అతని పేరు. ఎమీలే అండ్ డేవిడ్ హ్యూస్ అనే ఇద్దరు వ్యక్తులు కనిపెట్టి తర్వాత ఈ మైక్ పేటెంట్ రైట్స్ యుఎస్ కంపెనీకి అమ్మేశారు. మైకును కూడా ఒక వ్యక్తి కనుక్కున్నాడు. ఈరోజు మనం వాడే ప్రతి వస్తువుని ఒక వ్యక్తి కనుక్కున్నాడా లేదా? వీళ్ళని ఏమంటాము?
ఆమేన్.
ఇందాక నువ్వేమన్నావు? సైంటిస్ట్ అన్నావు కదా. వీళ్ళని మనం ఏమంటాము? మనం వాడే ప్రతి వస్తువును కనుక్కున్న వాళ్ళు ఏమంటాము? కరెక్టే కదా. వీళ్ళని తెలుగులో ఏమంటారు చెప్పండి? వీళ్ళని తెలుగులో ఏమంటారు చెప్పండి? నేను చెప్పానా? జ్ఞానులు. ఏమంటారు? జ్ఞానులు. జ్ఞానులే కదా. సైంటిస్టులు అంటే ఎవరు? బాగా జ్ఞానం తెలిసిన వాళ్ళు. వాళ్ళు మాత్రమే కనుక్కోగలుగుతారు, కరెక్టే కదా. సో ప్రతి వస్తువు మనం వాడే లైట్ నుంచి ఫ్రిడ్జ్ వరకు, మైక్రోఫోన్ వరకు, స్టేజ్ వరకు, బల్లల వరకు, ఇవన్నీ కనిపెట్టిన వ్యక్తుల్ని మనం సైంటిస్టులని, వాళ్ళని జ్ఞానవంతులని మనము చాలా బాగా హిస్టరీలో కావచ్చు, సైన్స్లో కావచ్చు, ప్రతి చోట చదువుకుంటూ ఉంటాం. క్లియర్ కదా? సో చాలామంది చదువుతూ ఉంటారు, చాలామంది చదవబోతూ ఉంటారు. సో గుర్తుపెట్టుకోండి. సో జ్ఞానులు అంటే ఏంటి? దేన్నైనా కనుక్కునే వాళ్ళు, చాలా గొప్ప జ్ఞానం కలిగిన వాళ్ళని జ్ఞానులము అని మనం అంటాం. ఓకేనా? సో ఇలాంటి జ్ఞానులు ఏం చేస్తున్నారంటే యేసయ్యను కనిపెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఎవరిని ప్రయత్నిస్తున్నారు? యేసయ్యను కనిపెట్టడానికి ప్రయత్నిస్తున్నాడు, బట్ కనిపెట్టలేకపోతున్నారు. ప్రయత్నిస్తున్నారు బట్ కనిపెట్టలేకపోతున్నారు. బల్బు కనిపెట్టారు కదా, మైక్రోఫోన్ కనిపెట్టారు కదా, స్టేజ్ ఈ చెక్కలు కనిపెట్టారు కదా. చెక్కలు పెట్టి పొయ్యిలో పెట్టి మంట చేసుకో, ఫైర్ పుట్టించవచ్చు అని, ఇదే వుడన్తో ఫర్నిచర్ చేసుకోవచ్చు అని, ఇదే వుడన్తో ఇంట్లో షోకేస్ చేసుకోవచ్చు అని, ఇదే వుడన్తో డోర్ చేసుకోవచ్చు అని, ఇన్ని తెలివైన పనులు తెలివైన వ్యక్తులే కదా కనిపెట్టారు. అలాంటి జ్ఞానులు యేసయ్యను కనిపెట్టలేకపోయారు. వాళ్ళకి వాళ్ళకి ఒక థింగ్, ఒక ఎలిమెంట్, ఒక అవసరం వచ్చింది. ఒక ఎలిమెంట్, ఒక అవసరం వచ్చింది. ఒక పదార్థం, ఒక వస్తువు యొక్క అవసరం వచ్చింది. ఎవరిని కనుక్కోవడానికి? యేసయ్యను కనుక్కోవడానికి.
యేసయ్యను కనుక్కోండి.
ఇప్పుడు చెప్పండి ప్రియమైన వారలారా, ఈ లోకం జ్ఞానంతో యేసయ్యను కనిపెట్టగలమా?
ఆమేన్.
ఈ లోకపు జ్ఞానంతో యేసయ్యను కనిపెట్టగలమా? కనిపెట్టలేం. యేసయ్యను కనిపెట్టాలంటే దైవికమైన జ్ఞానం కావాలి. దేవుడే దారి చూపించాలి.
Yes.
ఎవరు చూపించాలి? దేవుడే దారి చూపించాలి. ఇలా సతమతమైపోతున్న ఆ సైంటిస్టులు, జ్ఞానులు, మేము యేసయ్యను చూడాలి. బెత్లెహేముపురంలో ఎవరు పుట్టారు? యేసు ప్రభు పుట్టారు.
Yes.
ఆయన మేము చూడాలి, ఆయన మేము ఆరాధించాలి. మాకు దారి చూపించేది ఎవరు, దారి చూపించేది ఎవరు అంటూ ఉంటే అప్పుడు పుట్టింది ఆకాశంలో ఒక స్టార్.
ఏంటి? స్టార్. ఈ స్టార్ ఆ జ్ఞానులకు యేసు ప్రభు ఎక్కడ ఉన్నాడో చూపించింది. వాళ్ళ ముందరే నడిచింది, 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 నడిచింది.
ఆమేన్.
కరెక్ట్గా యేసు ప్రభు ఎక్కడుందో అక్కడ ఆగిపోయింది. ఆ స్టార్ కింద ఎవరున్నారు? యేసు ప్రభు ఉన్నారు. సో నువ్వు ఎంత జ్ఞానివైనా కావచ్చు, నువ్వు దేవుణ్ణి కనుగొనాలి అంటే ప్రియమైన వార్లారా, దేవుడే నీకు దారి చూపించాలి.
ఆమేన్. ఆమేన్.
ఎవరు చూపించాలి? దేవుడే నీకు దారి చూపించాలి. సో అందుకు మనం స్టార్ పెట్టుకుంటాం. స్టారు ఎవరిని చూపించింది ప్రియమైన వాళ్ళారా? యేసు ప్రభుని చూపించింది. అందుకే క్రిస్మస్కి ఏం పెట్టుకుంటాము?
స్టార్ పెట్టుకుంటాం.
స్టార్ పెట్టుకుంటాం. అర్థమైందా? స్టార్ అనేది చాలా విలువైనది, చాలా గొప్ప స్థానంలో ఉంటుంది.
ఎస్,
అంత గొప్ప స్థానంలో ఉన్న స్టార్ గొప్ప వ్యక్తి యొక్క పుట్టుకను చూపించింది.
చూపించింది. ఆమేన్.
అర్థమైందా? గుర్తుపెట్టుకుంటారా? సో స్టార్ ఎందుకు పెట్టుకుంటా ఇప్పుడు చెప్పండి? స్టార్ జీసస్ ఉన్న ప్లేస్ని కనిపెట్టడానికి యూజ్ అయ్యింది. ఓకేనా?